Jagtial రాజకీయం సెగలు పుట్టిస్తోంది. ఎమ్మెల్యేకి welcome చెబితే ఎమ్మెల్సీ రగిలిపోతున్నారు. ఈ రాజకీయ రచ్చ ఇప్పుడు హైదరాబాద్కు మారింది. ఈ బ్రేకింగ్సే మనం చూస్తున్నాం.
జీవన్ రెడ్డి, కాంగ్రెస్ ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి అమీ తుమీ తేల్చుకునేందుకు సిద్ధమవుతున్నారు. ఎమ్మెల్యే సంజయ్ రాకను ఆయన ఎట్టి పరిస్థితుల్లో కూడా ఒప్పుకునే ప్రసక్తే కనిపించట్లేదు. తాజా పరిణామాలు చూస్తుంటే ఇవాళ గాంధీ భవన్ దగ్గర ఆందోళనకు జగిత్యాల నుంచి ర్యాలీగా హైదరాబాద్ కు వస్తున్నారు కార్యకర్తలు, జీవన్ రెడ్డి అనుయాయులు. నిన్న మంత్రి శ్రీధర్ బాబు స్వయంగా జీవన్ రెడ్డి దగ్గరికి వెళ్లి ఆయనతో మాట్లాడి ఆయనకి సర్ది చెప్పేందుకు ప్రయత్నించినప్పటికీ కూడా ససేమిరా అన్నారు జీవన్ రెడ్డి. సో ఇవాళ జీవన్ రెడ్డికి మద్దతుగా జగిత్యాల నుంచి ర్యాలీగా హైదరాబాద్ కు వస్తున్నారు కార్యకర్తలు. పార్టీ పెద్దలతో మాట్లాడిన తర్వాత తన భవిష్యత్ కార్యాచరణ గురించి కూడా ప్రకటిస్తా అన్నారు. ఎమ్మెల్సీ పదవికి కూడా రాజీనామా చేస్తానంటున్నారు జీవన్ రెడ్డి. ప్రస్తుతం ఢిల్లీలో ఉన్నారు ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి, అలాగే సీఎం రేవంత్ రెడ్డి. వీళ్ళు వచ్చేలోపు ఏదైనా డెసిషన్ తీసుకుంటారా, లేకపోతే ఈ లోపు ఆయన బుజ్జగించే కార్యక్రమాలు ఇంకా కొనసాగుతాయా? జీవన్ రెడ్డి ఎపిసోడ్ ని అసలు తెలంగాణ కాంగ్రెస్ ఎలా డీల్ చేస్తుందనే దానిపై సర్వత్రా ఉత్కంఠ కనిపిస్తోంది. కరీంనగర్ నుంచి మా ప్రతినిధి సంపత్ మనకి లైవ్ లో జాయిన్ అవుతున్నారు మరింత సమాచారం అందించడానికి. సంపత్, జీవన్ రెడ్డిని చూస్తుంటే ఆయన వెనక్కి తగ్గే ప్రసక్తే లేదు అన్నట్లుగా ఉంది. ఆయన మాట తీరు కావచ్చు, లేకపోతే ఆయన నడవడిక కావచ్చు. ఇవాళ కార్యకర్తలు కాంగ్రెస్ గాంధీ భవన్ దగ్గర నిరసనలు కూడా పిలుపునిచ్చినట్టుగా అర్థమవుతోంది. ఏంటి మరి ఈ మొత్తం ఎపిసోడ్ ని ఎలా డీల్ చేయబోతోంది కాంగ్రెస్ అధిష్టానం?
ఎప్పుడైతే బీఆర్ఎస్ ఎమ్మెల్యే సంజయ్ కాంగ్రెస్కి వెళ్లారో అప్పటి నుంచి కూడా తీవ్రమైన అసంతృప్తితో ఉన్నారు, అసహనంగా ఉన్నారు. నిన్న చాలా వరకు రాజీ చేయడానికి ముఖ్యమైన నేతలందరూ కూడా జగిత్యాలకు తరలివచ్చారు. మంత్రి శ్రీధర్ బాబు సుమారుగా 2 గంటల పాటు కూడా జీవన్ రెడ్డితో చర్చలు జరిపారు. కానీ ఆయన మాత్రం పట్టు వీడలేదు. దీంతో అర్ధరాత్రి 12 గంటల ప్రాంతంలో జగిత్యాల నుంచి ఆయన హైదరాబాద్ వెళ్లారు. ఆ సమయంలో పెద్ద సంఖ్యలో నేతలు, కార్యకర్తలందరూ కూడా హైదరాబాద్కు వెళ్లారు. గాంధీ భవన్కి చేరుకుంటారు. అక్కడ నిరసన వ్యక్తం చేసే పరిస్థితి కనబడుతుంది. అంటే కనీసం తనకు సమాచారం లేకుండా సంజయ్ కుమార్ను ఏ విధంగా కాంగ్రెస్లో చేర్పించుకున్న విషయాన్ని మాత్రం అసహనాన్ని వ్యక్తం చేశారు, అసంతృప్తిని కూడా వ్యక్తం చేశారు. నిన్న జగిత్యాలలో దాదాపు పెద్ద సంఖ్యలో నేతలు, కార్యకర్తలు వచ్చి కూడా కాంగ్రెస్కు అనుకూలంగా, జీవన్ రెడ్డికి అనుకూలంగా నినాదాలు చేశారు. అదేవిధంగా సంజయ్కి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఈ రోజు మాత్రమే ఒక గట్టి నిర్ణయం తీసుకునే అవకాశాలు కనబడుతున్నాయి. ఖచ్చితంగా ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేస్తాను, అంటే కాంగ్రెస్లో ఉన్నప్పటికీ ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేస్తానంటూ కూడా ఆయన పట్టుబడుతున్నారు. నిన్న చాలా వరకు శ్రీధర్ బాబు రాజీ చేసే ప్రయత్నం చేశారు, కానీ ఆయన కూడా వినలేదు. దీంతో బయటకు వచ్చి అతను చాలా పెద్ద వ్యక్తి, మేము చెప్పే అంత స్థాయి కాదని చెప్పి కూడా శ్రీధర్ బాబు చెప్పే ప్రయత్నం అయితే చేశారు. మనం కూడా కొంతమంది నేతలు, కార్యకర్తలు కూడా మాట్లాడడం మీద జరిగింది. ఎట్టి పరిస్థితుల్లో జీవన్ రెడ్డి ఎమ్మెల్సీ పదవికి ఈరోజు మధ్యాహ్నం 12 గంటల ప్రాంతంలో హైదరాబాద్లోనే రాజీనామా చేసే అవకాశాలు కనబడుతున్నాయి. ఎందుకోసం ఈ విధంగా అధిష్టానం చేసింది? కనీసం తనకు సమాచారం ఇస్తే బాగుండేది. ఎందుకంటే తను సుదీర్ఘంగా కాంగ్రెస్లో ఉన్నాను, చాలాసార్లు కూడా పోటీ చేశారు. ముఖ్యంగా సంజయ్తో 3 సార్లు 2014, 18, 23 వీరు ప్రత్యర్థులు. కానీ తనకు సమాచారం లేకుండా తన ప్రత్యర్థిని ఏ విధంగా కాంగ్రెస్ కండువా కప్పుకుంటున్నారని చెప్పి కూడా అసహనాన్ని వ్యక్తం చేశారు. ముఖ్యంగా ఆయన నేతలు, కార్యకర్తలు అందరూ కూడా ఇదే విషయాన్ని చెప్తున్నారు. ఎందుకంటే గత 10 సంవత్సరాలు కూడా సంజయ్తో పోరాటం చేయడం, ఆ వ్యక్తిని ఏ విధంగా కాంగ్రెస్లోకి తీసుకుంటారు, ఒకవేళ కాంగ్రెస్లోకి తీసుకుంటే పక్కా సమాచారం ఇవ్వాలి, సమాచారం ఇవ్వకుండా ఏ విధంగా తీసుకుని చెప్పి కూడా కొంత జీవన్ రెడ్డి అయితే ఆగ్రహంగా ఉన్నారు. చాలా వరకు నచ్చజెప్పే ప్రయత్నం చేశారు. మరి ఇప్పటికైతే ముఖ్యమైన నేతలందరూ కూడా ఢిల్లీలో ఉన్నారు. ఒకవేళ సీఎం రేవంత్ రెడ్డి జోక్యం చేసుకుంటేనే ఏమన్నా రాజీ కాస్తారో చూడాలి మొత్తానికైతే.
రైట్ సంపత్. కాంగ్రెస్ లో చేరికపై వివరణిచ్చారు జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్ కుమార్. నియోజకవర్గానికి అవసరమైన 80 కోట్ల నిధుల కేటాయింపు కోసమే తాను కాంగ్రెస్ పార్టీలో చేరాను అంటున్నారు. వ్యక్తిగత అవసరాల కోసం పార్టీ మారారని తనపై అసత్య ప్రచారాలు చేస్తున్నారు అన్నారు సంజయ్.
జగిత్యాల పట్టణంలో కానీ నియోజకవర్గంలో చాలా అభివృద్ధి కార్యక్రమాలు ఉండే. మీరందరూ కూడా దయతోటి నన్ను గెలిపించారు. ఎందుకంటే అప్పుడు కట్టినవి కాబట్టి వాటికి అన్ని పనులు చేయాలి. దాదాపు 70 నుంచి 80 కోట్ల వరకు అవసరం ఉన్నది. మరి ఆ సందర్భంలో ఈ 6 నెలలు కూడా నేను వేచి చూసిన, ఈ 6 నెలల్లో ఏం పని కూడా జరగలేదు. అటువంటి అప్పుడు ముఖ్యమంత్రి గారికి వచ్చినప్పుడు కలిసి పనిచేద్దాం, మీరు కూడా మాతో కలిసి పనిచేయని చెప్పుకోలేదు.